ఈ ప్రకృతి పుట్టడానికి దేవుడి వాక్యమే కారణం. భూమి మీద మనుషులు పుట్టడానికి దేవుడే కారణం. తన కొరకు బ్రతుకుతావని, తన ప్రేమను నీకు తెలియాలని కష్టపడి పనిచేసి సృష్టించేసి మన కోసం ప్రతిరోజు విశ్వాన్ని నడిపిస్తున్నాడు. దేవుడు మన కోసం ఇంత చేస్తే తండ్రైన దేవుని లేనట్టం నేరం. కీర్తనలు 14:1. దేవుడు లేడని తమ హృదయంలో అనుకుందరు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు. ఒకడు దేవుడు లేదంటున్నాడంటే వాడు చెడిపోయిన వాడని అర్థం. సృష్టికర్తను మరిచి సృష్టిని పూజిస్తున్నాడంటే వాడికి మతి భ్రమించిందని అర్థం. ఈ సృష్టి ఆ దేవుడు కాదండి. ఈ సృష్టి ఒక అద్భుతం. ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యాలు కలిగి ఉన్న ఈ సృష్టిని పరిశీలిస్తే దేవుడు ఉన్నాడని తెలుస్తుంది. ఇది చేతగాని నీకు బైబిల్ తప్పని గాని దేవుడు లేడని గాని అని హక్కు లేదు. ఖబర్దార్, దేవుడున్నాడు, జాగ్రత్త.